విశ్వవిద్యాలయాల వీసీల రాజీనామా అంశంపై శాసన మండలిలో అధికార, ప్రతిపక్ష నేతల మధ్య వాడివేడి చర్చ జరిగింది. వీసీల రాజీనామా లేఖలు తీసుకొచ్చి ఇవిగో ఆధారాలని మండలిలో విపక్ష బొత్స చూపించగా, లేఖల్లో బెదిరించినట్లు ఆరోపణలు ఉన్నాయా అని మంత్రి లోకేష్ ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో కాసేపు వాదోపవాదాలు సాగాయి.
పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు, చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. టోటల్గా 17 మంది రాజీనామా చేస్తే 10 మంది కూర్చుని 10 మంది పర్సనల్ are no reasons తో రాజీనామా చేశారు. లెటర్లు నా దగ్గరనే. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. 5గురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పలే. చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మేము పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. సార్ ఇప్పుడు ఎవరు నియమించారు సార్?
చెప్పండి.
జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur నుంచి వచ్చాడు అధ్యక్ష. Is no vice chancellor. I'm proud to say about that. బయట వాళ్ళు ఎవరిని అడగండి అధ్యక్ష, ఎప్పుడు జరిగిన విధంగా ఈరోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్. 500 మంది అప్లై చేశారు అధ్యక్ష. నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే వాళ్ళు ఈరోజు క్యూ కడుతున్నారు.
ఏముంది అధ్యక్ష లెటర్లు మించిన దాంట్లో ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మమ్మల్ని రాజీనామా చేయమని instruction of the oral instruction of the higher education officers, higher education chairman అని చెప్పి క్లియర్ రాశారు కదా అధ్యక్ష. వాళ్ళే చెప్పారు, మేము దగ్గర చెప్పాము అధ్యక్ష. అందుకే ఎంక్వైరీ ఏమని చెప్తున్నాం అధ్యక్ష. మేము అడుగుతున్నాం ఎంక్వైరీ ఏమని దేనికి అడుగుతున్నాం? అందుకే ఆ విషయం మీద అడుగుతున్నాం. మీరు చెప్పారనే చెప్పే వాళ్ళు రాజీనామా చేశారు. ఇది దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో ఇలాంటివి జరగలేదు. కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళ టైం అయినప్పటి వరకు ఎవరు చేయలేదు. ఆయన చెప్పారు కదా అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా ఇప్పుడు 2014లో వచ్చి 2019లో చేశారని, అది కూడా కలపండి అధ్యక్ష. సో వాస్తవాలు ఏమైనా తెలుస్తాయి, అవన్నీ కలిపి ఎంక్వైరీ చేయండి.
సార్ ఈ లిస్ట్లో చూడండి, ఎక్కడ కానీ బెదిరించాను ఉందా? I ask straight question. మొన్న ఏమన్నారు? బెదిరించామన్నాడు ఆయన. ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష బెదిరించాము? దయచేసి మీరు చదవాలి అధ్యక్ష. గౌరవ చైర్మన్ గారిని కోరేది, రికార్డ్స్ తీయండి. బెదిరించామన్న పదం గౌరవ సభ్యులు వాడారు. అప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష. దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను. లెటర్లు ఎక్కడ కానీ బెదిరించాము అని వాళ్ళు చెప్పారా?
నేను స్ట్రైట్గా మాస్గా క్వశ్చన్ అధ్యక్ష. అందుకే అధ్యక్ష ప్రివిలేజ్ చేసాం, let privilege committee take an action, I no problem.
మా సబ్మిషన్ ఏంటంటే, మీకు మంత్రి గారు నేను మాటలు చెప్తున్నాను, నిజంగా ఆయన చిత్తశుద్ధి ఉంటే, ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే, మేము ఈ తప్పు చేయలేదు అనుకుంటే, మా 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 ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించలేదు అనుకుంటే ఎంక్వైరీ చేయమనండి, మాకు అభ్యంతరం లే.
ప్లీజ్ కూర్చోండి.
అంతేగాని మీరు వచ్చి ఇవన్నీ చెప్పి ఇవన్నీ కథలు చెప్పి తప్పించుకోవాలి మాత్రం ప్రయత్నం చేయొద్దు.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి.
బొత్స గారు, మీకు ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా, మీరు ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
లెటర్లో ఎక్కడుంది సార్ థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఉందా లెటర్లో? లెటర్లో ఉందా? దేనిపైన ఎంక్వైరీ చేయాలి సార్? థ్రెటెండ్ అనే పదం లేదు. రాజారెడ్డి గారి చెల్లి కోడలు పిలవాలా మేము?
ప్లీజ్ ప్లీజ్
అడుగుతున్నా, it is a fact కాదా?
లోకేష్ గారు క్లోజ్ చేయండి.
రాజారెడ్డి గారి చెల్లి కోడలు వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా?
అర్హత లేకున్నా
అర్హత లేకుండా వేశారు, అవునా కాదా?
ప్లీజ్
నోనో అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది?
భారతీయ తమ్ముడు
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది లెటర్లో? I'm challenging leader of opposition again. Botsa గారు, థ్రెటెండ్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష, గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు.
ప్లీజ్ కూర్చోండి.
Challenging, I'm challenging member. Threat అన్న పదం ఎక్కడుంది? బెదిరించామనమే ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీకి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్ లోకేష్ గారు కూర్చోండి.
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో. మీరు నియమించిన వీసీలకి ఇంగ్లీష్ కూడా రాదు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, మీరు ఇద్దరు కూర్చోండి,
ఏం చెప్పాలా? బేసిక్ 5th class grammar రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action, I'm ready. ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి. ఎల్ఓపి గారిని సవాల్ ఇస్తున్నా, where is the word threatened?
The house is adjourned for 10 minutes.
Where is the